హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో kakarakaya karam చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్. వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇది చేసుకుంటే మనకు నెల రోజులైనా అస్సలు పాడవదండి. నెల రోజుల వరకు నిల్వ ఉండే కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలను శుభ్రంగా కడిగి తడి ఆరాక ఇలా చిన్న చిన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. వీటిని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. పైన పీల్ కూడా తీయని అవసరం లేదండి. జస్ట్ వాటర్తో శుభ్రంగా కడిగేసుకొని పూర్తిగా తడి ఆరిపోయాక ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకు ఆయిల్లో ఈజీగా ఫ్రై అవుతాయి, లేదంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఇలా కట్ చేసుకున్న వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ తీసుకోవాలి. మీరు రెండు సార్లుగా చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకోండి. నేనైతే ఇక్కడ మొత్తం ఒకేసారి చేద్దామని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నాను. అలా అని ఆయిల్ వేస్ట్ ఏం కాదండి, మనం ఏ ఫ్రైలో వాడుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. మీడియం కంటే కొంచెం ఎక్కువ హీట్ అయ్యాక ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగానే ఫ్రై చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు. అలాగే దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలి. వీటికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ మనం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కాబట్టి ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చి ఫ్రై క్రిస్పీగా అయ్యే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ కూడా వచ్చేస్తుంది, కాబట్టి అలా వేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయడం వల్ల మనకి ఇవి ఎక్కువ రోజులు కూడా కారం నిల్వ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మొత్తం తీసేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ ఎక్కువగా ఉంది కదా, మొత్తం తీసేసుకొని ఒక రెండు టీ స్పూన్లంతా ఉంచుకోవాలి. చూడండి, రెండు టీ స్పూన్లంతా ఉంచుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. మూడు కూడా సమానంగా వేసుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ క్వాంటిటీకి చూపిస్తున్నాను. మీరు ఎక్కువ కనుక చేయాలి అనుకుంటే వీటిని రెట్టింపు చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం వేగాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్ అన్ని పల్లీలు, పల్లీలు అంటే మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక పక్కగా అనుకొని ఆయిల్లోకి ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఈ కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అవ్వాలి కాబట్టి లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక ఇప్పుడు మనం లాస్ట్లో ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవచ్చండి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నువ్వులు అనేది కాకరకాయ కంపల్సరీ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికే నువ్వులు వేగిపోతాయి. ఇలా కొంచెం ఒకసారి కలుపుకున్నాక దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజు కంటే కూడా కొంచెం తక్కువ చింతపండును వేసుకోండి, పులుపుని బట్టి వేసుకోండి. ఈ చింతపండు వేడికి కొంచెం సాఫ్ట్గా అవుతుంది, మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా ఈజీగా నలుగుతుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారిపోయాక చూపిస్తున్నాను. నెక్స్ట్ మనకు ఇవి కాకరకాయ ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు ఇలా అంటేనే తెలిసిపోతుంది, ఈజీగా విరిగిపోతున్నాయి. అంటే చాలా క్రిస్పీగా వచ్చాయని కదా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోవాలి. మీకు ఇంకోటి కూడా తుంచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా రావాలన్నమాట, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకొని ముందుగా ఈ పప్పులు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. దానికోసం మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఈ మిక్చర్ అంతా వేసేసుకోవాలి. మనం పప్పులు పల్లీలు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, మొత్తం వేసుకొని వీలైనంత మెత్తగా మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మరీ దీన్ని ఆయిల్ వచ్చే వరకు గ్రైండ్ చేయొద్దండి, మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం కారం కొంచెం ఎక్కువే వేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు. ఇది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అవి వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా చేయొద్దు కాబట్టి మనం లాస్ట్లో వేసుకుంటాం అనమాట. ఇవి వేసుకున్నాక ఒక ఎల్లిగడ్డ కంప్లీట్గా వేసుకోవాలండి, పొట్టు తీయకుండా డై డైరెక్ట్గా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం పల్సిచ్చుకుంటూ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, పలుకులుగానే ఉండాలన్నమాట. చూడండి, మనం అలాగే డైరెక్ట్గా తిప్పామనుకోండి మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ ఒక రెండు పల్సిస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగానే ఉండాలి, మరి మెత్తగా అవ్వద్దు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని, మీరు బయట అయితే మీకు ఇరవై రోజుల పైనే ఉంటుందండి, ఫ్రిడ్జ్లో అయితే నెల పైనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈసారి ట్రై చేయండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.